హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్లు కానివ్వండి, పోలీస్ కానిస్టేబుల్ డిఎస్సి నోటిఫికేషన్లు కానివ్వండి, నోటిఫికేషన్లు జాతర అయితే మొదలవబోతుంది. అయితే ఎప్పటి నుంచి ఏ సంవత్సరంలో ఏ నోటిఫికేషన్లు వస్తాయి, ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చెప్పే ముందు ఒక్కసారి మనం ఏదైతే దసరాకి గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూకి సంబంధించిన ఆఫర్స్ పెట్టామో, మరి పైడితల్లి అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఆఫర్ని ఏడవ తేదీ వరకు కొనసాగిస్తున్నాం. ఎందుకు అంటే బుధవారం నుంచి మనం ఈ యొక్క షెడ్యూల్, న్యూ షెడ్యూల్ క్లాసులు అనేవి బుధవారం నుంచి ప్రారంభిస్తున్నాం. సో ఈ బుధవారం నుంచి ప్రారంభించిన క్లాసుల్లో గ్రూప్ వన్ కోర్సుకి సంబంధించి ఇంటిగ్రేటెడ్గా పదకొండు వేల రూపాయలు ఫీజు పెట్టామండి. సో అరవై వేల రూపాయలు ఉన్న ఈ ఫీజుని కేవలం పదకొండు వేలకి ఇస్తున్నాం. ఈ యొక్క కోర్సులో గ్రూప్ టూ, ఇతర ఎండోమెంట్, ఫారెస్ట్ అన్ని నోటిఫికేషన్కి ఉచితంగా అందిస్తాం అప్ టు ఎగ్జామ్ వరకు. గ్రూప్ టూ కోసం అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నాం. మరి ఇది కూడా అప్ టు ఎగ్జామ్ వరకు. మీరు మరలా ఎండోమెంటు, ఫారెస్టు, కోర్టు ఇటువంటి ఏవి కూడా పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు అప్ టు ఎగ్జామ్ వరకు. ఓకే సార్, మరి ఈ న్యూ షెడ్యూల్ ఏదైతే ఉందో ఈ షెడ్యూల్ చూసాక ఏ ఫ్యాకల్టీ చెప్తారు, ఎప్పుడు చెప్తారు, ఏది చూసాక మన నోటిఫికేషన్కి వస్తాం. ఒక్కసారి చూడండి, ఈ న్యూ షెడ్యూల్లో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే బుధవారం నుంచి ఈ షెడ్యూల్లో నాలుగు రకాల షెడ్యూల్స్ అండి. అప్ టు ఎగ్జామ్ వరకు మనం ఏం చేస్తామంటే ప్రతి ఫ్యాకల్టీ చేత లైవ్ క్లాసులు చెప్పిస్తాము. ఆ లైవ్ క్లాసులు అయిన వెంటనే ఆ యొక్క క్లాసులకు సంబంధించి ర్యాపిడ్ రివిజన్ ఉంటుంది, దానిపైన ఎగ్జామ్ ఉంటుంది. ఇది ఒక షెడ్యూల్గా అవుతుంది. ఈ సిలబస్ అయిపోయిన తర్వాత మరలా మీకు కొత్త షెడ్యూల్ ఉంటుంది, స్మార్ట్ నోట్స్ ఉంటుంది, స్మార్ట్ షెడ్యూల్స్ ఉంటాయి, మొత్తం మెటీరియల్ కూడా పీడిఎఫ్ ఇస్తాము. మీకు ఒక వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ సెషన్స్ సంబంధించిన కమ్యూనికేషన్ ఉంటుంది. మీరు హ్యాపీగా ప్రిపరేషన్ చేయొచ్చు. ఓకే, మరి మొదటి షెడ్యూల్ అంటే ఇవి నాలుగు షెడ్యూల్స్ రూపంలో మనకి అందిస్తున్నాం. మొదటి షెడ్యూల్లో భాగంగా మీకు చూసినట్టయితే economy Telugu academy agriculture sector నుంచి నేను ప్రారంభిస్తాను. అలాగే ఆధునిక భారతదేశ చరిత్ర మన అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావు గారు క్లాసులు స్టార్ట్ అవుతాయి. అలాగే geography school assistant state topper Satyarao గారు టాప్ ఫ్యాకల్టీ, ఫేమస్ ఫ్యాకల్టీ, ఇది మొదటి షెడ్యూల్లో ఉంటాయి. మరి అదేవిధంగా ఇవి నాలుగు షెడ్యూల్గా కొనసాగుతాయి. ఈ షెడ్యూల్ అయిన వెంటనే రెండవ షెడ్యూల్ ప్రారంభిస్తాం. పాలిటీ ఏదైతే ఉందో శైలేంద్ర గారు కానీ దేవేంద్ర గారి చేత ఈ క్లాసులు ఉంటాయి. అలాగే అర్థమెటిక్ రీజనింగ్ ప్రశాంత్ రెడ్డి గారు, బద్రి గారు సార్ చేత క్లాసులు ఉంటాయి. మరి అదేవిధంగా విపత్తుల నిర్వహణ సబ్ ట్రెజర్ ఆఫీసర్ ఆదినారాయణ గారి యొక్క క్లాసులు ఉంటాయి. ఇది రెండవ షెడ్యూల్లో భాగంగా ఉంటుంది. మరి మూడవ షెడ్యూల్లో ఈ లైవ్ క్లాసులకు వచ్చేసరికి మనకి కరెంట్ అఫైర్ క్లాసులు ఉంటాయి. దాంతో పాటుగా ఇక్కడ ఏపీ హిస్టరీ మన ఉమామహేశ్వరరావు గారి క్లాసులు ఈ మూడవ షెడ్యూల్లో ఉంటాయి. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి సైన్స్ అండ్ టెక్నాలజీ మనకి సిలబస్ మీరు చూసే ఉంటారు. ప్రతి టాపిక్ ఒక ఫ్యాకల్టీ, యూనిట్ వన్కి ఒక ఫ్యాకల్టీ మరి రమేష్ నాయుడు గారు, అలాగే యూనిట్ టూ యూనిట్ త్రీకి సత్యారావు గారు, యూనిట్ ఫోర్కి వచ్చేసరికి సతీష్ గారు, యూనిట్ ఫైవ్కి మన రామకృష్ణ గారు గ్రూప్ వన్ ఆఫీసర్ అతని క్లాసులు ఉంటాయి. ఈ విధంగా ఈ క్లాసులు ఉంటాయి. అలాగే షెడ్యూల్ ఫోర్కి వచ్చేసరికి సోషియాలజీ, అలాగే కరెంట్ అఫైర్స్, మరి అదేవిధంగా ఎకానమీ మెయిన్ క్లాసెస్ నా క్లాసెస్ ఉంటాయి, RS Reddy గారి క్లాసులు. ఈ క్లాసులన్నీ కూడా లైవ్ క్లాసులు ఉంటాయి. అయితే మీరు జాయిన్ అయిన వెంటనే ఇటీవల జరిగిన ప్రతి క్లాసు కూడా మీకు ఆ యొక్క యాప్లో కనిపిస్తాయి. అవన్నీ కూడా అదనంగా ఉంటాయి. వాటితో పాటు ఇవన్నీ షెడ్యూల్గా మరలా లైవ్ క్లాసులు అవుతాయి. ఇటువంటి అవకాశం మీకు ఏ ఇన్స్టిట్యూట్ కూడా డైలీ లైవ్ సెషన్స్ ఆఫ్లైన్ వలె ఉండదు. ఈ అతి తక్కువ ఫీజుకి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి ఈ యొక్క నోటిఫికేషన్లకు సంబంధించి మనం పరిశీలిస్తే ఒక్కసారి చూడండి, మీ అందరికీ తెలిసిందే, జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఛాలెంజింగ్గా ఈ యొక్క భర్తీ కోసం జిఏడి లేఖలు రాయడం ఇవన్నీ మీరు చూసే ఉంటారు. కనుక ఈ యొక్క జనవరి తరువాత ఏ క్షణంలోనైనా గ్రూప్ వన్ నోటిఫికేషన్ నూట ఎనభై పోస్టులతోనూ, గ్రూప్ టూలో ఏడు వందలకు పైగా ఖాళీతో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. అయితే నెక్స్ట్ ఇయర్ అంతా ఏపీపీఎస్సీ యుగం అండి, రెండు వేల ఇరవై ఆరు. ఏవైతే ఎస్ఐ కానిస్టేబుల్స్ ఉన్నాయో అవి ఇరవై ఆరులో అయినా ఇవ్వచ్చు, మ్యాక్సిమం ఇరవై ఏడులో ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఒకేసారి కాకుండా. మరి డిఎస్సికి సంబంధించి టెట్ట పెట్టి ఈ నోటిఫికేషన్లో అయితే నెక్స్ట్ ఇరవై ఆరు అయితే నాకు తెలిసి ఉండదు. ఓకే, ఉంటే సంతోషమే. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ యొక్క పీరియడ్లోనే డిఎస్సి ఉంటుంది. ఈ విధంగా ఒక ప్రణాళిక రచించే విధంగా ప్రభుత్వ యోచన ఉంది. సో ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకొని మీరు ఏదైతే ప్రిపరేషన్ చేస్తారో దానిపైన పూర్తి నమ్మకంతో మీరు ప్రిపరేషన్ చేయండి. ఇంకో విషయం సార్, మీరు ఇప్పుడు ప్రిపరేషన్ చేసేటప్పుడు కొన్ని లక్షల మందిలో వందల ఉద్యోగాలే, కానీ మీరు సంపాదిస్తున్న నాలెడ్జ్, నేను చాలామంది విద్యార్థుల్ని అడిగితే ఒకటే, సార్ మాకు ఈ ఉద్యోగం కోసం మేము చదివాం, రాకపోయినా ఈరోజు భారత రాజ్యాంగం కోసం తెలుసుకున్నాం, దేశ ఆర్థిక పరిస్థితి కోసం తెలుసుకున్నాం, సమాజంలో మాట్లాడగలుగుతున్నాం, ఇంకా మా పిల్లలకి చెప్పగలుగుతున్నాం, ప్రతి ఒక్కరి ముందు మాకు ఎంత విజ్ఞానం ఉందని చెప్పగలుగుతున్నాం, వస్తే వస్తుంది ఇంకా పోరాడుతాం సార్, కానీ నాలెడ్జ్ మీరు నేర్చుకున్నామని చెప్పారు. సో ఒక్క విషయం సార్, మీరు ఏదైతే ఈ ఫీజు కడుతున్నారో ఈ ఫీజుకి తగ్గ మీకు న్యాయం చేస్తాం, అనంతమైన విజ్ఞానాన్ని మీకు నేర్పే నేర్పే బాధ్యత తీసుకుంటాం. మీరు కూడా మీకున్న ఏదైతే సమయం ఉందో అది దుర్వినియోగం కాకుండా విజ్ఞానాన్ని నేర్చుకునే ఒక మంచి పౌరులుగా మీరు ఉంటారు, విజ్ఞానం నేర్చుకుంటారు. ఖాళీ సమయంలో ఏదేదో యూట్యూబ్లో ఏవేవో చూసే కామెడీ సీన్లు, ఏవో సాంగులు చూసే బదులు ఈ విజ్ఞానాన్ని మీరు నేర్చుకుంటారు. ఆ విషయం గుర్తుంచుకోండి. మీరు ముందు మీ విజ్ఞానం అనేది మీ పిల్లలపై ప్రభావం పడుతుంది, మీ సొసైటీలో మీరు మిగతా వాళ్ళతో మాట్లాడగలరు. సో అది కూడా చూసుకోండి. ఓకే, ఏదైతే మీరు అనుకున్నారో ఆ లక్ష్యం సాధించాలని నేను కోరుకుంటున్నాను. సాధించలేకపోతే తదుపరి ప్రయత్నం వరకు మీరు వెళ్తారు. ఒకవేళ లేకపోయినా మీరు నేర్చుకున్న విజ్ఞానం ఎప్పటికీ పోదండి. దొంగలతే దొంగిలించబడింది ఏదైనా ఉందంటే అది విజ్ఞానం అనే సంగతి మీకు తెలుసు. సో ఈ విజ్ఞానం నేర్చుకునే దిశగా ముందుకు వెళ్ళండి. జాయ్ఫుల్ లెర్నింగ్, సంతోషంగా ప్రిపరేషన్ చేయండి, ఆటోమేటిక్గా మీరు అనుకున్న లక్ష్యం సాధిస్తారు. ఓకేనండి. మరి ఈ విధంగా మీరు ఒక మంచి ప్రారంభం చేసి మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలని ఆశిస్తూ మీ R S Reddy sir. Thank you.